మిమ్మును చేర్చుకునివాడు
మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకును.
నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వాని చేర్చుకొనును. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు
ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును.
ప్రవక్త ఫలము పొందును. నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు
నీతిమంతుడని నీతిమంతును చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును.
నీతిమంతుని ఫలము పొందును. మరియు ఈ శిష్యుడని
మరియు శిష్యుడని ఎవడి చిన్నవారిలో ఒకరిని గొప్ప గిన్నెడు చన్నీళ్ళు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకునుడని
ఎవడు ఈ చిన్నవారిలో గిన్నెడు చన్నీళ్లు మాత్రము తాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కొట్టు చప్పట్లు ఒకసారి. హల్లెలూయా. ఇక్కడ గమనించాలి, మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన నా తండ్రిని చేర్చుకును అన్నాడు. అంటే ఇప్పుడు యేసు ప్రభుని మేము ఎలా చేర్చుకోవడం అంటే ఇక్కడ ఒక నిదర్శనం చెప్పాడు. పంపబడిన దైవ సేవకుడు దేవుని సువార్త మోసుకొని వచ్చి నీతిమంతుడుగా ఉండి దేవుని కొరకు బ్రతుకుతున్నటువంటి సేవకులను కానీ మీరు ఇంట్లో చేర్చుకుంటే లేదా వారి మాట వింటే వారి ప్రతిఫలం వస్తుంది. ఇది దీని అర్థం. హల్లెలూయా. క్రీస్తును చేర్చుకున్నట్లు అంటాడు. ఎంతమందికి అర్థమవుతుంది? మీ ఇంట్లో సేవకుడికే చోటు లేనప్పుడు దేవునికి ఎలా చోటు ఉంటుంది? అది దీని ప్రశ్న. మీ ఇంట్లో అంటే అన్నయ్య మా ఇంటికి వచ్చి అడుగు పెట్టి దీవించి వెళ్ళండి అన్నయ్య, అది కాదమ్మా చేర్చుకోవడం అంటే. సేవకుడంటే ఆయన దేవుని సేవకుడు, ఆయన ప్రార్థన లేదంటే ఆయన చెప్తున్న మాటలో దేవునివి అని దేవుని సేవకునికి మీ హృదయములో చోటిస్తే అర్థమవుతుందా? దేవునికి చోటిచ్చినట్లని యేసు ప్రభు చెప్పాడు ఇక్కడ. మీకు అర్థమవుతుంది కదా? హల్లెలూయా. కొంతమందికి దొంగలకు చోటు ఉంటుంది, దుష్టులకు చోటు ఉంటుంది, దుర్మార్గులకు చోటు ఉంటుంది. ఎవరికి చోటు ఉంటుందంటే దేవునికి, దేవుని సేవకులకే వాళ్ళ ఇళ్లలో చోటు ఉండదు, వాళ్ళ హృదయాలలో చోటు ఉండదు. ప్రియులారా, మీరు గమనించండి, మీ ఆశీర్వాదానికి కారణం క్రీస్తుని మీరు చేర్చుకున్నట్టు వలన. క్రీస్తును చేర్చుకునేటువంటి వాడు అంటే సేవకుడిని చేర్చుకోవాలి అంటాడు. సేవకుడు ఏం తీసుకొని వస్తాడు అక్కడికి? క్రీస్తుని తీసుకొని వస్తాడు. క్రీస్తునంటే వాక్యమును మోసుకొని వస్తాడు, చెత్తను కాదు. మీ ఇళ్ళకి చెత్త బళ్ళు కూడా వస్తాయి కదా, పాల బళ్ళు వస్తాయి. పొద్దున్నే పీ అని ఊదుకుంటూ వస్తాడు. ఏం కావాలి బాబా అన్నారు అనుకోండి, చెత్త చెత్త చెత్త. ఆమె చెత్త తీసుకొని వస్తే పొడిదా తడిదా అని అడుగుతాడు. ఆడే పొడిది పొడిదే తీటై తడిదే తీటై అంటాడు. అంటే కేవలము చెత్తను మోసుకొని వచ్చేవారు కూడా ఉన్నారు.
యేసు ప్రభు పేరుతో మోసం చేస్తూ చెత్త కబుర్లు తీసుకొని వస్తున్నటువంటి వారు, వారిని గురించి కాదు నేను మాట్లాడుతుంది. ఒక దైవజనుడు మీ ఇంటికి వస్తే, ఒక సేవకుడు మీ ఇంట్లో అడుగు పెడితే క్రీస్తుని దేవుని వాక్యమును మోసుకొని వచ్చేవాడై ఉండాలా? ఎంతమందికి అర్థమవుతున్నారు? హల్లెలూయా. బాబు అర్థమవుతుందా బాబు నాయనా? స్తుతి చెప్పండి ఒకసారి. మీరు క్రీస్తుకి ఎప్పుడైతే చోటిస్తాడో ఆశీర్వాదం వస్తుంది అంటాడు. మీకు ఒక విషయం చెప్పనా? యోసేపు తన ఇంట్లో అడుగు పెడితే పోతీఫరు ఏమన్నాడంటే, పోతీఫరు నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని నీ దేవుడైన యెహోవా ఆశీర్వదించడం నేను చూశాను. ఇదిగో నా ఇంటి తాళపు చేతులు నీకే ఇస్తున్నాను, నా ఇంటికి గృహ నిర్వాహకత్వాన్ని నువ్వే వహించు, నా ఇంటికి యజమానుడిగా ఉండని తాళం చేతులు ఇచ్చేశాడండి. యాకోబు అనేటువంటి ఆయన లాభాన్ని ఇంట్లో ఉంటే అతను వచ్చి సాక్ష్యం ఇస్తాడు, నేను శకునం చూసి తెలుసుకున్నాను, నువ్వు అడుగుపెట్టిన స్థలము ఆశీర్వాదకరంగా ఉండడానికి కారణం ఏమిటంటే నిన్ను బట్టి నీ దేవుడైన యెహోవా నన్ను ఆశీర్వదిస్తున్నాడని సాక్ష్యం ఇచ్చాడు. యాకోబు యోసేపు గొప్పవాడా, యేసయ్య గొప్పవాడా? ఎంతమంది ఇళ్లలో చోటు ఉంది? జక్కయ్య ఇంట్లో ఉన్నట్టు ఉందా? చోటుందా? అన్నయ్య నా ఇంట్లో యేసుకు చోటు ఉంది అన్నటువంటి వారు చేతులు ఎత్తండి. మీ ఇల్లు ఖచ్చితంగా నీ తరతరాలకి ఆశీర్వాదకరముగా ఉండునుగాక. నువ్వెప్పుడైతే యేసును చేర్చుకుంటావో నీ పిల్లలని నీ కన్నులు ఎదుట దేవుడు గొప్ప చేస్తాడు.